సో ఫైనల్గా మాల్దీవ్స్ని ఎలా కొడితే వాడికి ఆ దెబ్బ, ఆ పెయిన్ తెలుస్తుందో భారత్ చేసి చూపించింది. సో మొన్న నిర్మలా సీతారాం గారు ఇంటరిమ్ బడ్జెట్, సో ఇందులో మీరు చూసారనుకోండి, 2022లో 183 కోట్లు అనేవి మనం మాల్దీవ్స్కి ఇచ్చిన ఎయిడ్ అనండి, గ్రాంట్స్ అనండి, లోన్స్. తరువాత మనం ఏం చేసాము, డ్రాస్టికల్గా వీళ్ళకి 700 క్రోర్స్ అని చెప్పి లాస్ట్ ఇయర్, లాస్ట్ ఫిస్కల్ ఇయర్లో మనం అనౌన్స్ చేసాం. ఎంత? ఏకంగా 700 కోట్లు, చాలా ఎక్కువ అమౌంట్ అండి. ఏంటి, ఫ్రెండ్లీ కంట్రీ, మీకు అక్కడ ఉండే ప్రభుత్వము ప్రో ఇండియా గవర్నమెంట్ అని చెప్పి మనం ఇలాంటి ఒక ఫెసిలిటీ, ఎందుకంటే మాల్దీవ్స్ అనేది స్ట్రాటజికలీ లొకేటెడ్, సో మనకు చాలా చాలా అవసరం, మన డిఫెన్స్ రంగానికి, మిలిటరీకి మాల్దీవ్స్ అనబడే దేశము చాలా చాలా ముఖ్యము. ఒకవైపు మలాగా స్ట్రేట్ అనండి, ఇంకోవైపు ఇండియన్ ఓషన్ రీజన్లో మనము చైనా వాడిని చెక్ పెట్టడానికి మాల్దీవ్స్ని ఉపయోగించేవాళ్ళం. సో ఇవాళ ఏమైంది, ప్రో చైనా ప్రభుత్వం, మహమ్మద్ మౌసి పదే పదే భారత్కు వ్యతిరేకంగా మాట్లాడాడు. కాబట్టి ఈ బడ్జెట్లో మనం ఏం చేసాము, 22% కట్టని అన్నాం. అంటే 600 కోట్లకు వచ్చేసాం. 100 కోట్ల రూపాయలు ఒక చిన్న దేశానికి మనం ఇచ్చే బడ్జెట్లో, మనం ఇచ్చే ఎయిడ్లో తగ్గించారు అనుకోండి, ఎంత తేడా అనేది మీరు గమనించవచ్చు. అంటే ఇదే పని చైనా వాడు కూడా చేస్తాడా అంటే చైనా వాడు అలా చెయ్యడు కదండి. ఇవాళ వాడు ఏం మాట్లాడుతున్నాడు, మాల్దీవ్స్లో ఎన్నో ఐలాండ్స్ ఉన్నాయి కదా, ఒక 10 ఐలాండ్స్ నా పేరు మీద, అంటే నాకు లీజుగా ఇచ్చేసేయి, అప్పుడు నా విమానాలు, నా యాత్రికులు మాల్దీవ్స్ వస్తారు, వచ్చి నిన్ను ఎకనామిక్గా వాళ్ళు కాపాడతారు అని చెప్పి ఒక పచ్చి అబద్ధాన్ని మాల్దీవ్స్ వాడికి చెప్పాడు. వీడు కూడా ఒప్పుకున్నాడు. అంటే పాకిస్తాన్ విషయంలో ఏకంగా గ్వాదార్ పోర్ట్, మీకు అక్కడ ఒక లిటిల్ చైనా సిటీ అండి, ఒక నగరాన్నే చైనా వాడు నిర్మించుకున్నాడు. రేపు పాకిస్తాన్ వాడు వెళ్ళి అడగగలడా, ఇది నా భూభాగము, నాకు తిరిగి ఇచ్చే అని చెప్పి పాకిస్తాన్ వాడు చైనా వాడిని ఎదిరించగలడా? చెయ్యలేడు కదా. సరిగ్గా ఇవాళ మాల్దీవ్స్ అధ్యక్షుడు కూడా ఈ పిచ్చివాడు ఇదే పనే చేశాడు. ఒక 10 దీవులను తీసుకువెళ్ళి చైనాకు అప్పచెప్పాడు. రేపు వీడు ఎంత అరిచి గీపెట్టినా కూడా ఆ 10 దీవులు మళ్ళీ చైనా వాడు మాల్దీవ్స్కి ఇవ్వడు. సో ఇలా చూశారనుకోండి, మనము గమనించాము, ఒరే ఇది మంచిది కాదురా, చైనా వాడు ప్రపంచంలో ఏం చేస్తున్నాడో నువ్వు గమనిస్తున్నావు కదా, నీ దేశము గురించి ఆలోచించు అంటే నా దేశము కాదు, నా ప్రజలు కాదు, నాకు నా పదవి, నా పవర్ అనేదే ముఖ్యము, కాబట్టి నేను ఈ మాల్దీవ్స్ని పరిపాలించాలి అంటే చైనా వాళ్ళ సపోర్ట్తోనే ఈ పని నేను చెయ్యగలను అని చెప్పి మూర్ఖంగా వాదించాడు. ఇవాళ 10 ఐలాండ్స్ని తీసుకువెళ్ళి చైనా వాళ్ళకి అప్పచెప్పాడు. సో దాని యొక్క పర్యవసానం, రెపర్కషన్స్ ఏమిటి అంటే మనము 700 కోట్లు అన్నాము, ఇవాళ 600 కోట్లకు తగ్గించేసాం. 22% అనేది మనము కట్ చేసాం. కట్ చేయడము కాదండి, మీకు ఒక డిఫెన్స్ రంగం అనండి, హాస్పిటల్స్ అనండి, మీకు ఎడ్యుకేషన్ అనండి, అలాగే ఇన్ఫ్రా. మీరు ఒక్కసారి మాల్దీవ్స్ వెళ్ళి గమనించారనుకోండి, పూర్తిగా మన డామినేషనే ఉంటుంది, మన పెట్టుబడులే ఉంటాయి. మీరు ఒక హాస్పిటల్లోకి వెళ్ళారనుకోండి, డాక్టర్స్ అందరూ భారత్కి సంబంధించిన వాళ్లే ఉంటారు, నర్సులు, సపోర్ట్ స్టాఫ్, మీకు మందులు, వ్యాక్సిన్స్ అంతా కూడా మేడ్ ఇన్ ఇండియా క్లియర్గా కనిపిస్తుంది. ఒక మార్కెట్కి వెళ్ళారంటే ఒక గుడ్డు అనండి, లేదా మీకు ఒక బంగాళదుంప అనండి, ఉల్లిపాయలు, బియ్యము అంతా కూడా ఇండియా నుంచి వచ్చేవే. సెక్యూరిటీ అంటే మీకు ఎయిర్ అంబులెన్స్, మాల్దీవ్స్ అనేవి మీకు దీపకల్పాలు కదండి, దీవులు. సో ఇక్కడ మీకు ఏమవుతుంది, ఒక మంచి హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ కావాలన్నప్పుడు ఆ వ్యక్తిని మీరు ఎయిర్ లిఫ్ట్ చేయాలి. మొన్న మాట్లాడాను, ఆ పిల్లవాడు వాడిని ఎమర్జెన్సీ కేసు కింద ఎయిర్ లిఫ్ట్ చేయాలి. కానీ మహమ్మద్ మౌసి అన్నాడు, అది భారత్ వాళ్ళ విమానము కదా, సో ఈ విమానాన్ని మీరు ఎలా వాడతారని చెప్పి నో పర్మిషన్ అన్నాడు. ఆ పిల్లవాడు మరణించాడు. అంటే ప్రజల ప్రాణాలను కూడా ఇవాళ వీళ్ళు రిస్క్లో పడేశారు. అలాంటిది భారత్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ను ఏదో ఒక రకంగా తగ్గించాలని, we are small, it doesn't mean you can bully us అని చెప్పి మాట్లాడాడు. ఎవరు బుల్లి చేశారు? నీకు సహాయం చేస్తున్నాం రా, ఈ తేడాను నువ్వు గమనించలేదు కాబట్టి నీకు పనిష్మెంట్ ఏంటి, మా యొక్క ఎయిడ్లో, మా గ్రాంట్స్లో నీకు విపరీతమైన కట్స్ ఉంటాయని అన్నప్పుడు ఇవాళ మాల్దీవ్స్ వాడు లబోదిబోం అంటున్నాడు. మీరు అదే చూడండి, భూటాన్ నంబర్ 1 పొజిషన్లో ఎప్పుడు కూడా భారత్ సహాయం తీసుకునే దేశం. ఏకంగా మనము వీడికి ఇచ్చిన గ్రాంట్ 2400 కోట్లండి. సో ఒక చిన్న దేశము వాడికి మనం ఇస్తున్న ఆర్థిక సహాయం చూడండి, 2400 కోట్లు. ఆల్రెడీ 2080 కోట్ల దాకా వాళ్ళు వాడారు. మనము ఆల్రెడీ గ్రాంట్ చేయడం కాదు, మనం రిలీజ్ కూడా చేసేసాము. మార్చి 2024 వచ్చేటప్పటికి ఫిజికల్ ఇయర్ అనేది కంప్లీట్ అవుతుంది. అంతలాగా భూటాన్ వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. తరువాత మీరు చూసారనుకోండి, నేపాల్ ఏకంగా 650 కోట్లు అనేవి మనము శాంక్షన్ చేయడం కాదు, ఆల్రెడీ మనం వాళ్ళకి ఇచ్చి ఉన్నాం. మీరు ఒక ప్రాజెక్ట్ ఇవ్వాలండి, ఆ ప్రాజెక్ట్కి ఎంత ఖర్చు అవుతుందో చెప్పి మీరు ఆడిటింగ్లో చూపించినప్పుడు దానికి కావాల్సిన గ్రాంట్స్ అనేది, ఎయిడ్ అనేది మనము టైం టు టైం రిలీజ్ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఆఫ్రికా దేశాలు అన్నారు, ఆఫ్రికా దేశాలకు మనము 200 కోట్లు మనం గ్రాంట్స్ ఇస్తున్నామండి. ఆఫ్ఘనిస్తాన్కి కూడా 200 క్రోర్స్ అనేవి మనం ఇస్తున్న ఎయిడ్. అంటే ఫ్రెండ్లీ నైబర్హుడ్, వీళ్ళ అవసరాలేంటి, వీళ్ళు వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ప్రజలకు ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వాలి, ఈ రకంగా వాళ్ళ లైవ్లీహుడ్ అనేది ఎలా ఇంప్రూవ్ అవుతుంది అంటే ఒక గుడ్ will జెస్చర్గా మనము మన నైబర్స్ని ఎలా కాపాడాలి, వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉంటాయి, ఇవన్నీ గమనించి భారత్ చేస్తున్న సహాయము. కానీ మాల్దీవ్స్ ఇవాళ ఎంత ఒక చెత్త నిర్ణయము అంటే, చైనా వాడు అప్పుల ఊబిలోకి దింపాడు. ఏ రకంగానూ ఇవాళ మాల్దీవ్స్కి ప్రామిస్ చేయలేదు, ఇంత గ్రాంట్స్ ఇస్తామని వాడు చెప్పలేదు. అయినా కూడా తన యొక్క పవర్ కోసరము మీకు అగైనెస్ట్ ఇండియాకు వెళ్ళడము, మోదీ మీద భారత్ మీద చెత్త చెత్త కామెంట్స్ చేయడము, ఇలాగ క్రిటిసిజం చేసి చైనా వాడిని ప్రసన్నము చెయ్యాలి, చైనా వాడి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, ఇలాగంతా కూడా ఆలోచించి మహమ్మద్ మౌజీ అనబడే అధ్యక్షుడు చాలా చాలా దారుణమైన ఒక పాలన. అందుకే చెప్తున్నాను, ఇతను ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది వాళ్ళ ప్రజలకు. సో ఇతన్ని ఇంటికి పంపించే ప్లానింగ్లో మీకు అపోజిషన్ వాళ్ళు క్లియర్గా ఉన్నారు. Say sorry to India, say sorry to Modi, లేకపోతే నీ మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది, వాడు సారీ చెప్పినా చెప్పకపోయినా నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది అంటే మీకు మాల్దీవ్స్ పార్లమెంట్లోకి వస్తుందండి. వచ్చిన తరువాత మీకు స్ట్రాంగ్గా ఉండే అపోజిషన్ వాళ్ళు ఏదో ఒక రకంగా ఇతని మీద చర్యలు తీసుకుంటారు. కానీ దానికి ముందు భారత్ తీసుకునే నిర్ణయము వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాంట్స్లో చాలా పెద్ద లెవెల్లో మనము కట్స్ అనేవి చూపించాము. రేపు జస్ట్ మనం పంపించే మందులు అనండి, లేదా హాస్పిటల్ ఫెసిలిటీస్ అనండి, కాయగూరలు అనండి, వీటిని మనం ఆపేసాము అనుకోండి. ఇప్పుడు బియ్యం లేదండి మాల్దీవ్స్లో, మీకు రైస్ అనేది దొరకడం లేదు అనుకోండి, ఇది ఎంత తేడాను తీసుకొస్తుంది. సో ప్రజలందరూ ఆలోచిస్తారు, ఎక్కడెక్కడెక్కడ మార్కెట్లో బియ్యం దొరకడం లేదంటే భారత్ వాళ్ళు మన మీద బాయ్కాట్ చేస్తున్నారు, వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని ఇష్టపడడం లేదు, తరతరాలుగా వాళ్లే మనకు సపోర్ట్ చేస్తున్నారు, ఇవాళ ఇండియా మాల్దీవ్స్కి వ్యతిరేకంగా వెళ్ళిపోయింది. ఈ ఆలోచనే మాల్దీవ్స్ ప్రజలను చాలా పెద్ద లెవెల్లో వాళ్ళ మొరేల్ను మీకు డౌన్ చేసేస్తుంది. ఇదంతా ఆలోచించకుండా మహమ్మద్ మోసి చాలా చాలా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. మరి జస్ట్ మీరు ఇమాజిన్ చేయండి, ఇవాళ 22% మనం ఈ బడ్జెట్లో కట్స్ అని అన్నాము, రేపు ఇంకా కూడా ఇవి పెరుగుతాయి అంటే బడ్జెట్ ఇచ్చారు, రేపు వాడు ప్రాజెక్ట్ ఇవ్వాలి కదా, ప్రాజెక్ట్ ఇవ్వలేదనుకోండి మనం ఈ ఫండ్స్ రిలీజ్ చెయ్యము కదా, అప్పుడు ఈ మోజీ ఏం చేస్తాడు, ఇండియా ఇవ్వాల్సిన డబ్బు మాకు ఇవ్వలేదని అంటాడా? నువ్వు చైనా వెనక కదరా ఉన్నావు, మేమెందుకు నీకు హెల్ప్ చేయాలని మనం ఒక ప్రశ్న అడిగామనుకోండి జవాబు ఉండదు. ఇలాగా మాల్దీవ్స్ టోటల్గా మునిగిపోతుందండి, వాళ్లకు ఎవరూ కూడా సపోర్ట్గా ఉండరు. దీనిని అందరూ గమనించాలి. కాబట్టి మీరు ఎవరు శక్తివంతమైన వాళ్ళు, ఎవరు బలహీనులు తెలుసుకోకుండా ఎటువంటి నిర్ణయాలు ఎప్పుడు తీసుకోకూడదు. మాల్దీవ్స్ ఈ పనే చేసింది. మరి దీని యొక్క రెపర్కషన్స్, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.